దేశ చరిత్రలో ఆదర్శ ఉద్యమకారుడిగా గుర్తింపు తెచ్చుకున్న మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలను ఈ నెల 7న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేటలో నిర్వహించనున్నట్లు ఎంఆర్పీఎస్ రాష్ట్ర వ్యవస్థాపకుడు బుంగా సంజయ్ మాదిగ, ఎంఎస్పీ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ దూలి జయరాజు మాదిగ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్ మందపల్లి దొరబాబు, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు కోన సత్యనారాయణ తెలిపారు. మండపేట బాబు అండ్ బాబు కన్వెన్షన్ హాల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ నెల 7న కృష్ణా మాదిగ పుట్టినరోజుతో పాటు ఎంఆర్పీఎస్ 31వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు కూడా నిర్వహించనున్నట్లు చెప్పారు. ఆ రోజు జెండా ఆవిష్కరణ, భారీ ర్యాలీ, రక్తదాన, అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్, మాజీ మంత్రి కెఎస్ జవహర్ ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నట్లు చెప్పారు. సమావేశంలో కౌన్సిలర్ సవరపు సతీష్, డోకుబుర్ర రాజుబాబు, గాలింకి నాగేశ్వరరావు, మోరంపూడి సూరిబాబు, బొమ్ము గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
మాదిగ, మాదిగ ఉపకులాలనే అన్ని రంగాలలో అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్లలో అందడం లేదని చెప్పి అభివృద్ధి చేయాలనే ఒక దృఢ సంకల్పంతో అంబేద్కర్ ఆలోచన విధానంతో మాదిగ జాతి రిజర్వేషన్లు అందుకునే విధంగా 30 సంవత్సరాల ఎనలేని ఉద్యమం నడిపిన చరిత్ర ఎవరికైనా ఉన్నదంటే అది పద్మశ్రీ నవయుగ అంబేద్కర్ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి. అని ఆయన స్థాపించిన సంస్థ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మాదిగ దండోరా ఏ లక్ష్యంతో అయితే ప్రారంభమైందో ఆ లక్ష్యాన్ని సాధించుకుని ఫలితాలని జాతికి అందించబోయే క్రమంలో 31వ సంవత్సరం, 30 సంవత్సరాలు పూర్తి చేసుకుని 31వ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగాను జూలై 7వ తారీఖు అదే రోజు ఎవరైతే ఈ సంస్థను స్థాపించి ఈ అణగారిన కులాలకి దిక్సూచిగా నిలబడిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో నవయుగ అంబేద్కర్ పద్మశ్రీ గ్రహీత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు జన్మదిన వేడుకల్ని పురస్కరించుకుని జూలై 7వ తేదీన మండపేట పట్టణంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి జెండా ఆవిష్కరణ, మోటార్ సైకిల్ ర్యాలీ, అదేవిధంగా మందకృష్ణ మాదిగ గారు రెండో వైపు మానవతావాది అని చెప్పి చెప్పడానికి ఆయన కోణంలోనే రక్తదాన శిబిరాన్ని, అదేవిధంగా అన్నదాన శిబిరాన్ని మన సూర్య ఫంక్షన్ హాల్లో మరి అన్నీ మరి మన అన్న సంజయ్ మాదిగ గారి ఆధ్వర్యంలో, మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్ దొరబాబు గారి ఆధ్వర్యంలో అలాగే మా కూటమిలో భాగస్వామైన ఈరోజు మేము ఇలా మాట్లాడడానికి, మేము హక్కులు సాధించుకున్నామని చెప్పడానికి మాకు ఎవరన్నా దేవుడు పంపిన వ్యక్తి ఎవరన్నా అంటే నరేంద్ర మోడీ గారు అని చెప్పి దానికి కారణమైన బీజేపీ నాయకులతోటి మరి మాకు ఈ ఫలాలు ఉన్నాయి, మీ వంద తరాల మరి మా భవిష్యత్తునిచ్చిన నాయకులు ఎవరున్నారంటే అది కూటమి చంద్రబాబు నాయుడు గారు, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి చెప్పుకుంటూ మరి ఆ పార్టీని అదేవిధంగా మమ్మల్ని ప్రోత్సహిస్తూ మందకృష్ణ మాదిగ గారు బలపరుస్తూ మరి జనసేన నాయకులు మరి మన పవన్ కళ్యాణ్ గారు ఆ పార్టీ నుంచి మొత్తం అన్ని పార్టీలని కలగలుపుకుని మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నా సంఘాలు ఏవైతే ఉన్నాయో నా వికలాంగుల సంఘాన్ని కూడా కలుపుకొని మరి ఈ కార్యక్రమాన్ని ఘనంగా చేయదలుచుకున్నాం. కాబట్టి మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా మాదిగలకి పెద్దపీట వేసినటువంటి ఒక పదవి ఈ రాష్ట్రంలో ఏదైనా ఉన్నదంటే ఎస్సీ కమిషన్ చైర్మన్, ఆ చైర్మన్ అయినటువంటి మరి గౌరవనీయులు జవహర్ గారిని, కొత్తపల్లి జవహర్ గారిని మరి ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి రాబోతున్నారని తెలియపరుస్తూ మాదిగ కులాలు, అదేవిధంగా నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, అదేవిధంగా మా అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులంతా కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిన బాధ్యత ఉందని చెప్పి సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను.